సూర్యబాబు కుట్టి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నీ చేతికున్న పచ్చబొట్టు, నీ మెడలో ఉన్న తాయెత్తు చూసి నేను ఆ రోజే నువ్వు కుట్టివా అని అడిగాను, కానీ నువ్వు కాదు అన్నావు అని చెప్పి సూర్యబాబు అంటూ ఉంటాడు. అది విన్న ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది. అప్పుడు నాకు భయమేసింది సూర్యబాబు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సూర్యబాబు అయితే ఇలా అంటూ ఉంటాడు. పద్నాలుగు ఏళ్ళు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు కుట్టి? అయినా మా ఇంటికి అంతా మంచిగా చేసి నువ్వు ఇంట్లో నుండి తప్పించుకొని వెళ్ళిపోవడం ఏంటి? నీకు ఎలాగైనా సరే న్యాయం జరిగేలా చేయాలని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు జ్యోతి కూడా అవునండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇందమ్మ ఆనంది రూపంలో ఉన్న కుట్టిని కలిసి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నువ్వెలా తప్పించుకుంటావే? నువ్వు తప్పించుకోలేవే. నా నుండి నా కొడుకు నుండి నిన్నెవ్వరూ తప్పించలేరు. ఎలాగైనా సరే నా కొడుకు నిన్ను జైలుకు వెళ్ళేలా చేస్తాడు, నీకు ఉరిశిక్ష వేయించుతాడు, నీకు సాయం చేసిన వాళ్ళకు కూడా నేను జైలు పంపించుతానే, పంపించే తీరుతాను. నా కొడుకు ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నాడని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.